హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈ రోజు అయితే మనం Ahmedabad లో అయితే ఉన్నాం అనమాట. చూద్దాం ఈ రోజు Ahmedabad సిటీ మొత్తం తిరిగి ఎక్స్ప్లోర్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ గుండా అయితే టెంపుల్స్ అయితే చూడబోతున్నాం అనమాట. టెంపుల్స్ ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ కంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి టెంపుల్స్ అయితే. నాకు చాలా బాగా అనిపించింది. మనం ఫస్ట్ అయితే టెంపుల్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సిటీ కూడా టెంపుల్స్ చూపించిన తర్వాత సిటీ మొత్తం చూద్దాం, సరేనా? వీడియో అయితే చాలా బాగుంటది, ఒక లైక్ వేసుకొని వీడియో కంటిన్యూ. సో ఫస్ట్ గుండా అయితే మనం ముఖత్ జీవన్ టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. మన బ్యాక్ సైడ్ ఉన్నది కదా టెంపుల్, చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. మన ఫేస్ ఏం కనిపించట్లేదు, ఇటు నుంచి అయితే బాగా కనిపిస్తుంది ఫేస్. సో మనం టెంపుల్ చూపించాలి కాబట్టి ఫస్ట్ అయితే టెంపుల్ చూపిద్దాం. చూసారు కదా, ఈ రకంగా ఉంటాయి అన్నమాట టెంపుల్. ఇంకా దగ్గర నుంచి చూద్దాం. సో దగ్గర నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట టెంపుల్, చాలా బాగుంది కదా. మనం చుట్టూ తిరిగి చూద్దాము, నాలుగు పక్కల కవర్ చేద్దాము. మొత్తానికైతే పూల మొక్కలతో బాగా డిజైన్ చేశారు టెంపుల్ని. సో ఈ టెంపుల్కి ఏంటంటే ఈ టెంపుల్కి నాలుగు పక్కల ముఖద్వారం లాగే ఉంటది అనమాట. చూసారు కదా, మనం అటు సైడ్ నుంచి ఒక వీడియో తీసాం కదా, అటు సైడ్ నుంచి ఒక ముఖద్వారం ఉంది, ఇటు సైడ్ నుంచి ఒకటి ఉందన్నమాట. సో బయటికి వెళ్ళడానికి అయితే గేట్ ఏమి ఉండదు, కానీ సేమ్ అక్కడలాగే ముఖద్వారం మాత్రం సేమ్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్ అయితే, చాలా బాగుంది. సో టెంపుల్ చుట్టూ ఈ గ్రీనరీతోని చిన్న పూల మొక్కలతోని చాలా బాగుంది. సో మనం అయితే మూడో ముఖద్వారానికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి మనం నాలుగో ముఖద్వారం నుంచి బయటికి వెళ్ళిపోవాలి. సో ఈ టెంపుల్ అయితే చూసాం కదా, శ్రీ ముఖత్ జీవన్ స్వామి టెంపుల్ అనమాట ఇది. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్దాము. అంటే మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు టైం ఉంటుంది. సో ఆ టైంలో వచ్చిన వాళ్ళకే దర్శనం చేసుకొని వెళ్తారనమాట. ఇక్కడ ఓన్లీ చూసి వెళ్ళిపోవడానికే. ఇక్కడ దర్శనం అంటే మనలాగా కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు చేసి ఏదో పెద్ద పూజలు చేసి అలాగేం ఉండదు. జస్ట్ వచ్చి నీట్గా నాలుగు ఫోటోలు తీసుకొని చూసి వెళ్ళేటట్టే ఉంటుంది అనమాట. పూజలు చేసే గుళ్ళు వేరే ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం వేరే టెంపుల్కి వెళ్దాం. మనం అయితే ఇంకొక టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా టెంపుల్ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇది కూడా అమ్మవారి టెంపుల్. సో ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి వారాహి మాతా మందిర్ అని ఉంది. సో అంటే టెంపుల్ అనమాట. బ్యాక్ సైడ్ చూసారు కదా, టెంపుల్ వెరైటీగా ఉంటుంది అనమాట. ఇది బాగుంది కదా, అంటే మన అక్కడికి ఇక్కడికి డిఫరెంట్గా అనిపిస్తుంది చూసారా, డిఫరెంట్గా ఉంటుంది టెంపుల్, అమ్మవారి టెంపుల్.
సో టెంపుల్ దగ్గరికి వచ్చి ఫస్ట్ గంట కొట్టి అప్పుడు అమ్మవారికి అయితే దండం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పెద్దగా హెల్మెట్లు పెట్టుకోరు, తర్వాత సిగ్నల్ కరెక్ట్గా పాటించరు, ఏం ఉండదు. ఇది మెయిన్ సిటీ కాదనమాట. అంటే మన హైదరాబాద్లో కొండాపూర్, మాదాపూర్ ఇలాగా ఉంటాయి కదా, సో అలాంటి సిటీ కాదు. నార్మల్ మామూలుగా ఉంటాయి కదా మన దగ్గర కూకట్పల్లి సైడ్ కానీ, నెక్స్ట్ దిల్సుఖ్ నగర్ సైడ్ కానీ, ఇలాంటి నార్మల్ సిటీ అనమాట. ఇది కొంచెం చూసారు కదా ఎలా ఉందో ఇక్కడ, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ డోర్లు ఇవన్నీ పాతవి అనుకుంటా ఇవన్నీ. సో మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం ఉంది, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉందన్నమాట. మన బ్యాక్ సైడ్ సిటీ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అనమాట టెంపుల్. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ స్వామి నారాయణ టెంపుల్ అనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి. సో లోపలైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ భక్తులు అయితే ఎవరు లేనట్టే ఉన్నారు. ప్రతి టెంపుల్ కూడా పెద్దగా భక్తులతో అయితే ఏం లేదు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ అన్న ఎవరో వస్తున్నారు, చూద్దాము. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట టెంపుల్. చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్. అన్నీ ఒక మంచి డిజైన్తో ఉంటాయన్నమాట. చూడగాలే అబ్బా టెంపుల్ లోపలికి వెళ్ళాలరా అన్నట్టు ఉంటాయి. చాలా బాగుంది. ఈ విధంగా అయితే టెంపుల్ ఉందన్నమాట. చూసారు కదా టెంపుల్ ఎలా ఉందో. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకుని వద్దాం. మొత్తానికైతే బస్సులకి సపరేట్ ఒక లై ఒక రూట్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇది బస్సుల రూట్ అనమాట. బస్సు వస్తుంది చూడండి. ఇది ఓన్లీ బస్సులు మాత్రమే వెళ్తాయి. బస్ స్టేషన్ కూడా మీకు చూపిస్తా, బస్ స్టాప్ కూడా చూపిస్తాను మీకు. బస్ స్టాప్ ఖాళీగా సపరేట్గా ఉంటుంది. మరి నేను వైజాగ్లో ఒకసారి చూశాను, మళ్ళీ ఇక్కడే చూడడము. హైదరాబాద్లో ఈ విధంగా అయితే ఉండదన్నమాట. ఓన్లీ వైజాగ్లో ఈ విధంగా చూశాను. నెక్స్ట్ వచ్చేసి Ahmedabad లో చూస్తున్నాను ఇప్పుడు.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. బస్ స్టాప్ వచ్చేసి సెపరేట్గా బస్సు వస్తుంది, అక్కడ ఆగుతుంది, ఎక్కేసి వెళ్ళిపోతారు అనమాట. సో బస్సులు కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. నార్మల్ ప్రైవేట్ బస్సులు వేరే ఉంటాయి, ఇవన్నీ గవర్నమెంట్ బస్సులు అనమాట. అశోక్ లేలాండ్ బస్సులు ఇవి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. బస్ స్టాప్లు అయితే ఈ విధంగా ఉంటాయి. సో బ్యాక్ సైడ్ మొత్తం చూడండి, ఎక్కడ ఎవరు కూడా సిగ్నల్ అనేది పాటించట్లేదు. సిగ్నల్ పడుతూనే ఉంటాయి, వీళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు, ఏముండదు అనమాట. ఇగో ఈ విధంగా అయితే ఉంటుంది ఈ సిటీ మొత్తం. ఇటు సైడ్ మొత్తం ఎలాంటిదంటే మన చార్మినార్ సైడ్ ఎలా ఉంటుంది, అంత పాత పాత ఇల్లులు ఉంటాయి చూసారా, ఆ విధంగా అయితే ఇది మొత్తం అలాగే అలాంటి ఏరియా అనమాట ఇదంతా. అంటే ఈ పది సంవత్సరాల్లో డెవలప్ అయిన ఏరియాస్ కాదు ఇవి. ఆ ఏరియాకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి దాదాపు ఒక ముప్పై కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలన్నమాట. చాలా దూరం. సో అక్కడ కూడా వెళ్దాం, దూరం అయినా కూడా ఆ సిటీ అంతా ఎలా ఉంటుందంటే హైటెక్ సిటీ, కొండాపూర్, మాదాపూర్ ఈ సిటీ ఎలా ఉంటుందో అంత బాగుంటుంది అనమాట. దుర్గం చెరువు అలాగా ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉంటాయి. సో Ahmedabad లో మంచి ఫేమస్ అయిన ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఫేమస్ అయిన ప్లేస్ ఏంటంటే అంటే Ahmedabad లో చాలా ఎక్కువ మంది టూరిస్టులు వచ్చే ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది. మనం అయితే ఇప్పుడు ఆ ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నాను. చూడండి, చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మనం దాని దగ్గరికి కూడా వెళ్దాము, దానికోసం ఫుల్ వీడియో చేస్తాను. సో దాని నేమ్ వచ్చేసి atal bridge అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. దాని పైకి కూడా వెళ్దాము. నైట్ పూట అయితే వ్యూ చాలా బాగుంటుంది. నైట్ పూట మంచి వీడియో అయితే చేస్తాను, ఫుల్ వీడియో చూడండి తప్పకుండా. నెక్స్ట్ వీడియో అది వస్తుంది. సో మనం సిటీ మొత్తం చూపిస్తున్నాం కాబట్టి మనం ఇంకా హైటెక్ హైటెక్ సిటీ లాంటి సిటీలు ఇంకా మంచి అటు సైడ్ ఉంది కాబట్టి అది చూపిద్దాం నెక్స్ట్ ఇప్పుడు. సో బ్రిడ్జ్ అయితే చాలా బాగుంటుంది. మన బ్యాక్ బోన్ ఉంది కదా, వెన్నుపూస లాగా అయితే ఉంటుంది అనమాట. ఆ రకంగా డిజైన్ చేశారు. దీని హిస్టరీ గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయాలి, ఓకేనా. యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకోండి. మనం దాని హిస్టరీ మొత్తం చెప్పాలంటే వీడియో ముప్పై నిమిషాలు పడుతుంది కాబట్టి మనమైతే సిటీని చూపించడానికి వెళ్దాం, ఓకేనా. ఇంకా చిన్న చిన్న బిట్లన్నీ కొంచెం దగ్గర నుంచి కూడా కవర్ చేస్తాను, చూడండి, చాలా బాగుంటుంది, సరేనా. సో అక్కడైతే ఒక షిప్ ఉంది చూసారా. ఆ షిప్ ఏంటంటే మొత్తం నైట్ టైంలో ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు డే టైంలో తక్కువ మంది వస్తారు కాబట్టి పెద్దగా తిరగదనమాట. టికెట్ వచ్చేసి డెబ్బై రూపాయలు ఉంటుంది, చిన్న పిల్లలకైతే యాభై రూపాయలు ఉంటుంది. సో ఆ విధంగా అయితే ఈ చుట్టూ తిప్పుతారనమాట. ఆ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి అక్కడి నుంచి ఇలా వస్తుంది, ఇలా వచ్చి మళ్ళీ అక్కడ దింపేస్తుంది అనమాట. సో దానికి గాను ఒక డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడైతే మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం, atal bridge దగ్గరికి అయితే వెళ్ళి చిన్నగా తీసి వచ్చేద్దాము. నెక్స్ట్ ఫుల్ వీడియో చేస్తాను, ఓకేనా. ఫుల్ వీడియో కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకే. మీ కామెంట్ని బట్టి ఆ ఫుల్ వీడియో చేయాలా లేదా అనేది కూడా డిసైడ్ చేస్తాను. ఎందుకంటే మీరు కామెంట్ చేయకపోతే అది చేయాలో లేదో తెలియట్లేదు, అంటే ఎంతమంది చూస్తారో కూడా తెలియట్లేదు. మనం అంతా కష్టపడి చేస్తే కొన్ని డబ్బులు కూడా ఖర్చు అవుతున్నాయి. ఖర్చు అయినా కూడా మనం తీసి పెడితే దానికి పది ఇరవై వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. ఖచ్చితంగా కొంచెం మంచి మంచి వీడియోలు చేస్తాను. మంచి మంచి వీడియోలు చేయాలంటే కొంచెం కొంచెం సపోర్ట్ అయితే కావాలి. సో కాబట్టి సపోర్ట్ ఏం లేదు, డబ్బులు వేయొద్దు, ఏం చేయొద్దు, జస్ట్ ఒక లైక్, ఒక కామెంట్. ఓకే, కుదిరితే ఎవరికైనా షేర్ చేయండి, సరేనా? సో ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట వ్యూ వచ్చేసి, చాలా బాగుంది కదా. ఇంకా లైటింగ్ అది నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము, అక్కడికి వెళ్ళి ఒక నాలుగు సెల్ఫీలు కూడా తీసుకుందాము, సరేనా? వ్యూ అయితే అదిరింది, చాలా బాగుంది. ఇది మొత్తం ఖాళీ ప్లేస్ చూసారు కదా, ఇదంతా కార్లు పార్కింగ్ అనమాట. చూడండి ఎంత పెద్ద ప్లేస్. ఓన్లీ సండే టైంలో అయితే ఇంకా ఇది మొత్తం బిజీ అయిపోద్ది అనమాట. ఇదంతా కార్లే వచ్చి ఉంటాయి, కార్లు మొత్తం పార్కింగ్ చేసి ఉంటాయి. సో అటు సైడ్ చూస్తున్నారు కదా, అటు సైడ్ అదొక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, ఆ బిల్డింగ్ మొత్తం కార్లే. అదంతా ఓన్లీ ఏదో పెద్ద ఆఫీస్ కాదు, పెద్ద ఏదో కాదు, అపార్ట్మెంట్ కాదు, అది ఓన్లీ కార్లు పెట్టడానికి, కార్లు పార్కింగ్ చేయడానికి మాత్రమే కట్టినది అనమాట ఆ బిల్డింగ్. చూసారు కదా, దాని నిండా పై వరకు పార్క్ చేస్తారన్నమాట, మొత్తం పార్కింగ్ ఏరియా అదే. సో ఇటు సైడ్ మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో అయితే కార్లు పార్క్ చేస్తారు, బైక్లు, కార్లు అన్నీ. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చి ఒక అన్ననైతే అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక మనిషి వెన్నుపూసను చూసి డిజైన్ చేసారంట దీన్ని. చూసారు కదా, సేమ్ వెన్నుపూసలాగే ఉంది. నాకు ఫస్ట్ చూసినప్పుడు కూడా అలాగే అనిపించింది. సో దీని మీద నుంచి బండ్లు వెళ్తాయి అనుకున్నా ఫస్ట్ చూసినప్పుడు. సో దగ్గరికి వచ్చి చూసిన తర్వాత లేదు, ఓన్లీ టూరిస్టులు విజిట్ చేయడానికే ఈ ప్లేస్ అని చెప్పేసి అన్నారనమాట. దగ్గరికి వచ్చిన తర్వాత అలా తెలిసిందనమాట. సో వెన్నుపూసలాగా ఉన్నది అంటే అది నిజమా కాదా, సేమ్ అలాగే ఉంది కదా, దీన్ని ఎలాగా ఎలా డిజైన్ చేశారు ఏంటి అని అంటే దాని హిస్టరీ గురించి చిన్న బిట్టు చెప్పారన్నమాట. అది బాగా నచ్చింది నాకు. ఏంటంటే ఒక మనిషి వెన్నుపూస దాన్ని బట్టి డిజైన్ చేశారని చెప్పారనమాట. సో సేమ్ అలాగే ఉంది, నాకు అదే అనిపించింది. మీకేమనిపించిందో చూడగలే కామెంట్ అయితే చేయండి. సో Ahmedabad కి మెయిన్ tourist ప్లేస్ అనమాట ఇది. సో ఈ దగ్గర నుంచి వచ్చి చూస్తే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఓన్లీ నైట్ టైం వెళ్తేనే బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళినా కూడా వేస్ట్ అని చెప్పొచ్చు. అంటే జస్ట్ అలాగెళ్ళి దిగి ఓ నాలుగు ఫోటోలు తీసుకొచ్చేయడం అనమాట, ఏం లేదు. సో మనం ఎలాగ నైట్ టైం మళ్ళీ వస్తాం కాబట్టి ఇప్పుడైతే లోపలికి వేస్ట్ అనుకుంటా. సో ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళడానికి పెద్దవాళ్ళకైతే డెబ్బై రూపాయలు, చిన్నవాళ్ళకైతే యాభై రూపాయలు అనమాట. సో లాస్ట్ వెళ్ళి లాస్ట్ వరకు తిరిగి అలాగా ఫోటోలు తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. కానీ మీకు ఇప్పుడు పెద్దగా అనిపించకపోవచ్చు, నైట్ టైం అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో atal bridge దగ్గర అయితే రోడ్ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదా, బాగుంది రోడ్ అయితే. ఇంకా బండి ఒక్కసారి జమ్ము అని కొట్టొచ్చు అనమాట. ఇక్కడైతే ప్లేస్ రోడ్ అయితే చాలా బాగుంది.
సో పైనుంచి అయితే వ్యూ ఎలా ఉందో చూడండి. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. స్లో స్లో
వెళ్తే ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే మనకి కొండాపూర్ హైటెక్ సిటీ లాంటి ఏరియా అయితే వస్తుంది.
వెళ్దాం ఇప్పుడు.
సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట అసలు మెయిన్ సిటీ. చూసారు కదా సిటీ ఎలా ఉందో. ఇక్కడ నుంచి మెయిన్ సిటీ స్టార్ట్ అవుతుంది.
సో ఈ Ahmedabad లో బాగా గమనించింది ఏంటంటే చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్న దగ్గర కూడా చెట్లు ఎక్కువ ఉంటాయి. వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్ చూసారు కదా ఎంత పొడుగుందో, చాలా పెద్దది అది. చూడండి ఎంత పొడుగుందో, చూసి షాక్ అనమాట. చాలా ఏంట్రా బాబు ఎంత పొడుగుందో అనుకున్నా. చూసారు ఎలా ఉందో, చిన్నది కాదు. సో నేనైతే ఎక్కడైతే డెవలప్ ఏరియా అయ్యిందో ఆ డెవలప్ ఏరియా మొత్తం చూపించాను అనమాట. ఇంకా సిటీ లోపలికి ఉంది, కాకపోతే అంతా చూపించాలంటే వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి కొన్ని కొన్ని అయితే చూపించాను. సో ఈ వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చిన్న మ్యూజిక్ వేసి సిటీ మొత్తం చూపిస్తాను చూడండి, ఓకేనా.
వీడియో బాగుందా? నచ్చిందా? మరి లైక్ చేయి. లైక్ చేయకుండా అలా చూస్తున్నావు. ఫస్ట్ నుంచి వీడియో మొత్తం చూసావు, ఎక్కడ లైక్ చేయాలనిపించలేదా? ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఎంతో కష్టపడి చేస్తున్నా. ఎక్కడో సిటీ కార్నర్లో రూమ్ తీసుకున్నా, డబ్బులు ఎక్కువైపోతాయని చెప్పి అక్కడి నుంచి ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు దూరం వెళ్ళి వీడియో మొత్తం షూట్ చేసి వచ్చాను. టెంపుల్ చూపించాను. అక్కడి నుంచి ఎక్కడో ముప్పై కిలోమీటర్లు అంత దూరం వెళ్ళి సిటీ మొత్తం చూపించాను, Ahmedabad సిటీ మొత్తం. అంత కష్టపడ్డాను. నెక్స్ట్ వీడియో రావాలంటే లైక్ చేయాలా? లైక్ చేయండి. చాలా కష్టపడ్డాను. మీకు ఒకటి చెప్పాలి, టెంపుల్స్ దగ్గర భక్తులు ఎందుకు లేరంటే మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకే పూజలన్నీ అయిపోతాయంట. మేము ఆ పూజలన్నీ అయిపోయిన తర్వాత మేము వెళ్ళాం. సో అదనమాట. కానీ నేను చూపించిన అన్ని చిన్న చిన్న టెంపుల్స్ కాబట్టి పెద్దగా భక్తులు రారు అక్కడికి. సో ఆ విధంగా ఉంది. ఇంకా సిటీ అంటావా, ఉండి అన్ని పెద్ద అపార్ట్మెంట్లే ఉంటాయి. మూడు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్ల అపార్ట్మెంట్లు అయితే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఒక టెన్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ అన్నీ ఒక seven floor, ten, twenty, thirty floors అయితే ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఎన్ని వీడియోస్ పెట్టినా పది ఇరవై వ్యూస్, చచ్చిపోతున్నాం. తిరిగి తిరిగి ఎండకు తిరిగి మైండ్ మైండ్ పోతుంది. కాబట్టి నాలుగు రోజులు సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఎన్ని రోజులు తిరగాలి ఇంకేలాగా? కొంచెం సపోర్ట్ చేసి ఒక లైకు, షేరు, ఒక కామెంట్.
ఏ? రోజు మా కంటెంట్ నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనా? ఓకేనా మరి? బాయ్.